హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఇది పండగ ముందు రోజు, భోగి ముందు రోజు మా అమ్మ వాళ్ళు వచ్చారనమాట. ఈసారి పండగకి మా అమ్మ వాళ్ళు, మా చెల్లెళ్ళు, మా మరిది గారులు అయితే మా ఇంటికి వచ్చారు. వచ్చిన రోజు, వచ్చిన వెంటనే వీడియో అనమాట. ఆ రోజు నెక్స్ట్ డే పండగ కాబట్టి ముందు రోజు మార్నింగ్ అయితే బయలుదేరితే ఈవినింగ్ కల్లా అయితే పాలకొల్లు వచ్చేసారు హైదరాబాద్ నుంచి. ఆ రోజంతా మా ఇంట్లో మేము ఎలా స్పెండ్ చేసాము, నెక్స్ట్ డే పండగకి ప్రిపరేషన్స్ ఏంటి అనేది ఈ వీడియో. చూసారు కదండి, వాళ్ళు రాగానే నేను ముందుగా అయితే టీ పెట్టిచ్చేసాను. మా చిన్న చెల్లి రావటంతోనే అక్క మంచి స్మెల్ వస్తుంది అక్క, ఏమండుతున్నావు అక్క అంది. అయితే చేపల పులుసు, కొంచెం చేపల ఫ్రై అయితే చేశాను. ఆ రోజు సండేనే కాబట్టి మా మమ్మీ నాన్ వెజ్ తినరు కాబట్టి మమ్మీ కొంచెం దొండకాయ ఫ్రై అయితే చేశానమాట. టీ పెట్టి ఇచ్చేసిన తర్వాత కొంచెం రిలాక్స్ అవుతున్నారు. తర్వాత భోజనాలు అయితే చేసాము. మా చెల్లి ఏం చేసావు అక్క చూపించు అందని చెప్పి ఏమేమి చేశాను అనేది మా చెల్లికి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ
అది ఇదేంటి?
ఫిష్ పులుసు, పొద్దున్నే చేసిన ఫిష్ పులుసు,
ఫిష్ ఫ్రై.
మళ్ళీ ఇది రెడీగా ఉంది. పిల్లలకి పప్పు, వైట్ రైస్, మమ్మీకి దొండకాయ ఫ్రై.
ఓకే, ఓకే, అన్నీ నువ్వే చేసినావా, ఆర్డర్ చేసినావా?
బయట ఏం ఆర్డర్ చేయలేదు, నేను.
Hi mummy.
Hi hi hi.
Hi Karthikeya. Karthikeya hi.
ఇక్కడ లైట్, ఇంకోటి లైట్ ఇందులో.
వీడియో తీస్తున్నాను. హాయ్ చెప్పండి.
హాయ్, ఇలా మా ఇంటికి వచ్చారు అంతేనా?
ఎప్పుడు వెళ్ళిపోతారో తెలియదు అంటారా?
హలో, ఎప్పుడు వెళ్తారా అలాంటి.
హాయ్ హాయ్. అవును,
ఇక వచ్చిన వాళ్ళందరూ కానుకలు ముడుపులు దీంట్లో వేసుకోండి.
ఓకే, అవి ఖాళీ చేయడానికి వచ్చాం మేము, అందులో వేయడానికి కాదు.
దీంట్లో వేసుకోండి, మళ్ళీ మర్చిపోతారు అన్ని చెప్పేది.
ఓకే.
ఒకటి ఒకటి చెప్పే మళ్ళీ.
ఇక్కడ రాధాకృష్ణ కూడా పెట్టాం మీకు దర్శనం కోసం.
కావాలంటే సోమవారం దర్శనం చేసుకోండి. సోమవారం దర్శనం చేసుకుంటే హుండీలో డబ్బులు వేయండి.
చేసినారా?
మీవి shorts.
Okay, thank you.
నాకు
ఇది నీ డ్రెస్, ఇది నీ హ్యాండ్ బ్యాగ్, ఇది నీ డ్రెస్. ఇంకో డ్రెస్ ఇస్తాను.
సంక్రాంతి కానుక, సంక్రాంతి కానుక మీకు షార్ట్లు.
మరి సంక్రాంతి కానుక షార్ట్లు అంటే
ఇది ఇంకో డ్రెస్ పక్కకు జరుగుతుంది.
ఓహో పెద్దదే.
ఇంకో డ్రెస్ నీది.
అబ్బా, డైలీ చేయొచ్చు కదా.
నాని
బాగుంది.
మీ
బాగుంది కదా?
ఫస్ట్ అమ్మకి ఇచ్చేద్దాం.
ఈరోజు నేను మా హస్బెండ్
నీ స్కార్ఫ్.
Thank you.
నీకు ఇంకో scarf.
Thank you so much.
నీ డ్రెస్.
అక్క అక్కడ అడుగుతున్నాడు.
నాన్నగారికి సరిపోతాయి.
మీరు చూడండి.
నీది నీ హైలైటర్స్.
హైలైటర్స్. Thank you.
అక్కడ అడుగుతున్నాడు చూడు.
నీ నెయిల్ Polish.
Thank you so much.
అంతే.
పెన్నులు పెన్నులు
ఉన్నాయి
అమ్మమ్మకి ఇచ్చారండి.
ఫైల్ లేదా?
ఇద్దరికి పెన్నులు ఒకటి.
ఇగో ఇంకా నీ పెన్నులు.
Thank you.
అక్కడ అడుగుతున్నాడు చూడు.
ఇట్రా.
నాన్నగారికి సరిపోయి తెచ్చారేంటి?
మీకు వస్తాయి, వస్తాయి, మీకు వస్తాయి. ఏం కాదు, లూజ్ అవుతాయి రాను రాను.
చున్నీ బాగుంది.
నీకు టీ షర్ట్, ఇంకో టీ షర్ట్.
Double XL.
ఇంకా అంతే, నీదంతే.
ఆ బాక్స్ ఇచ్చేస్తున్నా.
లిప్స్టిక్.
నీ నెయిల్ పాలిష్.
అక్క ఫైల్ సోనక్క.
లిప్స్టిక్ వాడికే కదా.
ఫైల్ తెస్తా. అంతే అయిపోయింది.
నా సిగ్గులేదు.
బాగుంది.
నీకు అన్నీ కావాలా?
ఇదొకటి, ఇదొకటి. షార్ట్స్ ఓపెన్ చేసి చూడు.
అసలు క్రేజీ ఉంటుంది అసలు.
ఏ ఏ
నవ్వు మొఖం పెట్టు.
మంచిగా ఓపెన్ చేయాలి.
ఏ కరెక్ట్ గా పర్సనాలిటీకి సరిపోయే.
అమ్మో.
అమ్ములు ఏడవద్దు, ఏడవనని ప్రామిస్.
అమ్మో బాగుంటది అమ్మ.
అమ్ము ప్రామిస్ చేయాలి ఏడవనని.
అమ్మో చెయ్యి.
అమ్మ ప్రామిస్, ఏడవద్దు.
నేను చేయను.
నాని వాళ్ళ అమ్మ నానికి కొన్నది, ఆడపిల్లలు అని తెలియక కొన్నది.
ఏంటి బాబాయ్, ఏంటి బాబాయ్?
నేను వేసుకుంటాను, నేను తీసుకున్నాను, నాకు పట్ట లూజ్ అయిపోయింది. అమ్ముకైతే
అమ్మకైతే సరిపోతాయి.
తీస్తున్నా.
డ్రెస్ అది సో చిన్న సోని కొన్నది వైట్ కలర్.
ఇది చిన్న కొనింది, అది సోనీ కొనింది.
ఏంటి, ఎవరు చిన్న ఎవరు సోనీ?
ఇది చిన్న.
అది చిన్న.
ఇది సోనీ.
ఇది సోనీ.
ఇది సోనీ డ్రెస్.
అది చిన్న.
ఇది చిన్న డ్రెస్.
మరి ఇప్పుడు వీడియోలో ఇచ్చింది ఏ డ్రెస్?
ఇదే డ్రెస్ ఇది.
రెండు ఇచ్చింది.
అమ్మ నీ డ్రెస్ తీసుకురా, అట్లనే చూపి.
ఇట్రా.
బాగుందా?
బాగుంటుంది అమ్మ, నువ్వు వేయలేదు ఆ కలర్.
అమ్ములు ఇటు చూడు.
నీకు లేదు కదా అమ్ములు ఈ కలర్.
వచ్చేసి బావగారు కూర్చుంటారేమో ఇప్పుడు ఇక్కడ, తర్వాత తింటాలే.
పెట్టే బాబులు కూడా.
నాని, ఎట్లుంది పులుసు పులుసు పులుసు?
వాకులంతా కాక పైప్ వేసి కడగాలి కదా ఇప్పుడు.
పండక్కి మా వచ్చారని చెప్పాను కదా, ఇంకా వచ్చినప్పుడు మాకు ఏమేం కావాలనేది మా చెల్లి మా అందరికీ అయితే తీసుకొచ్చింది. బట్టలు కాకుండా ఇంకా ఎక్స్ట్రా ఏం కావాలన్నా మేము అక్కడి నుంచి తెప్పించుకుంటాం అనమాట. నైట్ వేర్ కానీ స్లిప్పర్స్ ఇవన్నీ అక్కడి నుంచి తెప్పించుకుంటాము. అయితే ఎవరెవరికి ఏమేం కావాలని అవన్నీ తీసుకొచ్చిన తర్వాత భోజనాలు చేసేసి అవన్నీ చూసేసిన తర్వాత నెక్స్ట్ డే పండగ కాబట్టి మా మరిది గారు వాళ్ళైతే మామిడాకులు కడుతున్నారు. మాకైతే డ్రెస్సెస్ తెచ్చారు కదా, అవి సైజ్ చేయించడానికి అయితే మేము మిషన్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. మళ్ళీ వచ్చి ఆ డ్రెస్సులు ఆ పని చూసిన తర్వాత మేము వచ్చేలోపు ఇక్కడ మామిడాకులు కట్టేశారు. ముగ్గులు వేసుకుంటున్నాము కూర్చొని. భోజనాలు అవి అయిపోయినాయి కాబట్టి ముగ్గులు వేసుకొని కాసేపు కింద అలా సరదాగా కాసేపు ఉండిన తర్వాత పైకి అయితే వెళ్ళిపోయామండి. నెక్స్ట్ డే భోగి కాబట్టి మార్నింగ్ భోగి మంటలు వేసుకోవటం, ఆ రోజు ఇంట్లో వంటలు ప్రిపరేషన్ ఇవన్నీ అయితే నేను మీకు వీడియో రేపటి భోగి వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఇప్పటికే ఈ ముగ్గులు వేసుకొని ఇవన్నీ చేసినప్పటికే నైట్ 11 అయిపోయింది. వాళ్ళు వచ్చినప్పటికే 7:30 అయిందండి. అలాగే సరదాగా ఆ రోజైతే గడిచిపోయిందనమాట. వచ్చేటప్పుడు మా అమ్మ వాళ్ళు బట్టలు తేయడం, మేము వాళ్ళకు మా చెల్లెళ్ళు కొనడం, ఇవన్నీ ఒకరికొకరు చూపించేసుకుని ఇవన్నీ మాట్లాడేసుకున్నప్పటికీ నైట్ 12 అయిపోయింది. పడుకున్నప్పటికీ మళ్ళీ తెల్లవారుజామునే లెగిసాము. అవి లెగిసినంత రేపటి వీడియోలో అయితే అవన్నీ మీరు చూడొచ్చు. వీడియో ఇంతే. వీడియో నచ్చితే like, share and subscribe. Bye bye.